హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easyrecipes అండి. ఈరోజైతే టేస్టీ ఫుడ్తో మీ ముందుకు వచ్చాను. చాలామంది ఇష్టపడుతూ ఉంటారండి రొయ్యలు టమాటా కర్రీ అండి. చాలా సింపుల్ టిప్స్తో ఇలా వెన్నలా కరిగిపోయే టమాటాలతో చేసే ఈ కర్రీ అద్భుతంగా ఉంటుంది. రైస్లో బాగుంటుందండి. వేడివేడి అన్నంలో తింటే అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా చపాతీలో, పూరిలో కూడా ట్రై చేయొచ్చండి. ఈ రెసిపీ ఎలా చేశాను ఏంటి అనేది ఈరోజు మీకు చూపించబోతున్న. టిప్స్ మిస్ కాకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే ఈ కర్రీ ఇంత అద్భుతంగా ఎలా వస్తుంది అనేది అర్థమవుతుందండి. స్కిప్ చేయకండి, తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఒక 50 గ్రామ్స్ ఎండు రొయ్యలు తీసుకొని చక్కగా లైట్గా ఫ్రై చేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నా అండి. మూతులు, తర్వాత తోకలు, ఈకలు ఏం లేకుండా తీసేసి కొన్ని గోరువెచ్చని నీళ్ళు వేసేసి ఒక 3-4 సార్లు శుభ్రంగా కడగాలండి. కడిగే ముందు ఇలా కొంచెం సాల్ట్ వేసుకొని చక్కగా కడగాలి. ఎందుకంటే ఇందులో ఇసుక ఉంటుంది కాబట్టి 3-4 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ కొన్ని గోరువెచ్చటి నీళ్ళు వేసి అందులో ఇలా వేళ్ళతో నలిపినట్టు అంటూ గుప్పిట్లోకి తీసుకొని నీళ్ళన్నీ తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఇలా అన్ని వాటర్ లేకుండా తీసేసుకోవాలి. ఇవి మనం ఎంత శుభ్రంగా చేస్తే టేస్ట్ అంత బాగుంటుందండి. కాబట్టి శుభ్రంగా నీట్గా చేసి పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసేసి కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేస్తున్నాను. కడాయి మొత్తం హీట్ అయిందండి. హీట్ అయిన తర్వాత నేను ఆయిల్ వేస్తున్నాను. రొయ్యలు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం తీసి పెట్టుకున్న రొయ్యలు ఇందులో వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేపుకోవాలండి. ముందుగా వేపుతాం మనం, వేపిన తర్వాతనే క్లీన్ చేసుకుంటాం. అయినా కూడా ఇలా ఆయిల్లో వేపడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. తడి అంతా పోయి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా అయిన తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఎక్కువ వేయొద్దండి, మరీ ఎక్కువ వేస్తే టమాటా కర్రీలో అస్సలు టేస్ట్ బాగుండదు. ఒక్క ఆనియన్ సరిపోతుంది. కొంచెము సాజీరా, ఒక 2 లవంగాలు తాలింపులో వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇలా ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి.
చక్కగా ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెము ఫ్రెష్ మెంతాకున్నా పర్వాలేదు, లేదా ఇలా కొంచెం కసూరి మెంతి వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ అయ్యేలోపు ఆనియన్స్ మగ్గుతాయి. అందుకే లైట్గా మగ్గిన తర్వాతనే మనము ఇవన్నీ యాడ్ చేస్తూ ఉండాలండి. ఇలా చక్కగా అంతా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు వేసి అంతా కలిపేసి ఇప్పుడు మంచిగా కలిపిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేయాలి. పండు టమాటాలు హాఫ్ కేజీ తీసుకున్నా అండి నేను. చక్కగా పండినవి తీసుకుంటే టమాటా కర్రీ మెత్తగా అవుతుంది కాబట్టి పండినవి తీసుకోవాలి. 1.5 టీ స్పూన్ సాల్ట్, 2 టీ స్పూన్ల కారం వేసాను. ఒక 1 టీ స్పూన్ పచ్చి ధనియాల పొడి వేసాను. ఉప్పులు కారాలు చూసి వేసుకోవాలి. టమాటా పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారము ఉప్పు ఎక్కువ పడుతుందండి. కాబట్టి తినేదాన్ని బట్టి చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. నేనైతే ఎక్కువ పచ్చి ధనియాల పొడి వాడుతూ ఉంటాను, ఎందుకంటే ఎసిడిటీ కాకుండా ఉంటుంది, ఫ్లేవర్ కూడా డామినేట్ చేయకుండా ఉంటుందండి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండాలండి. ఇలా టమాటాలు చక్కగా మగ్గిన తర్వాత స్పూన్తో టమాటాలు ఇలా నలిపేస్తూ ఉండాలండి. పూర్తిగా మెత్తగా అయ్యేంత వరకు మనం స్పూన్తో ఇలా అంటూ ఉంటే టమాటాలు మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు కొంచెం స్టవ్ తగ్గించేసి మళ్ళీ కొంచెం సేపు స్టవ్ మీద పెట్టేయాలి. చూసారా ఎంత బాగా టమాటా కర్రీ మెత్తగా అయిపోయిందో. ఇలా మెత్తగా ఉంటేనే బాగుంటుందండి, గుజ్జులాగా వెన్నలాగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయింది. కొత్తిమీర చల్లానండి. కొత్తిమీర చల్లేసి అంతా ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఎంత సింపుల్గా చేసామో. ఈ కర్రీ తప్పకుండా ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చని వాళ్ళు అంటూ ఉండరు, అంత అద్భుతంగా ఉంటుంది. నన్ను నమ్మండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నార్మల్ టమాటా కర్రీ చేసినా కూడా ఇలా టమాటాలు అన్నీ మెత్తగా అయ్యే వరకు నలిపేయాలండి. అప్పుడే టమాటాకు రుచి వస్తుంది. చూసారు కదండి, ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకే అండి, చివరి వరకు చూసినందుకు thank you so much. హ్యాపీగా టేస్టీ హెల్దీ ఫుడ్ ఎంజాయ్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి.